మన దగ్గర ప్రతి సోమవారం ప్రజావాణి అనే కార్యక్రమం పేరుతోటి పబ్లిక్ సమస్యల మీద దరఖాస్తులు ఫిర్యాదులు తీసుకుంటారు కదా. గట్నే ఒడిశాలో కూడా ప్రజావాణి అనే కార్యక్రమమే ఉన్నది. ఆ ప్రజావాణి కార్యక్రమానికి ఒడిశా ముఖ్యమంత్రి వస్తుందని తెలిసి సమస్య చెప్పుకుందామని ఒక జీవి పోయిందట. ఆ జీవిని చూసి అక్కడ ఉన్నోళ్ళంతా మస్తు పరిశాన్ అయినరట. మరి అదెవరు ఏం కథ అరుచుకున్నద్దాం పారి ఒడిశాకు పోయి.
ఈడ ఏండ్లకేండ్లు ఆఫీసర్ల చుట్టూ లీడర్ల చుట్టూ దరఖాస్తులు పట్టుకొని చెప్పులు అరిగేటట్టు మనుషులు ఇచ్చిన దరఖాస్తులకు చెప్పుకున్న గోసలకు చేసిన ఫిర్యాదులకే దిక్కులేదు. నువ్వేం ఫిర్యాదు ఇద్దామని వచ్చినవే పాము? నోరున్న మనుషుల బాధలే పట్టించుకొని వ్యవస్థలు మనై, నువ్వు వచ్చి చెప్పుకుంటే నిన్నెవలుగా అంటారు అనుకున్నవే రాములా. అయ్యో ఓ అన్న మెలగ పట్టుకో ఆయనతో నేను సీఎంను కలిసి నా గోస చెప్పుకుందామంటే ప్రతిపక్ష లీడర్ల గొంతు నొక్కి అధికార పార్టీల లెక్క మీరంతా కలిసి నా గొంతు నొక్కుతున్నారా అని కోపంతో కాటేయగల పైలం. ఒడిషా భువనేశ్వర్ కాడున్న బయలే ముఖ్యమంత్రి చరణ్ మాజీ సారు ప్రజావాణి కార్యం పెట్టిండట. అయితే సీఎం వస్తున్నాడని స్టేజి గీజీ అని మంచిగా ఏర్పాట్లు చేసిరు. అయితే సీఎం వచ్చే ముంగట స్టేజ్ మీద పెట్టిన టవర్ ఏసీ కింద చిన్న పాము కనిపించే వరకు గజ్జు అన్నారు ఏర్పాటు చేస్తున్నోళ్ళు. ఎంబడే పాముల పట్టేటాయనని పిలిపించిరు. ఇక ఆయన వచ్చి ఏసీ కింద ఎచ్చంగా దాక్కున్న బుజ్జి పామును పట్టుకొని తీసుకపోయిండు. బుసు బుసు అని అదేం బాధ చెప్పుకుందామని వచ్చిందో పాపం సీఎం సార్ తానికి.